ఎయిర్ ఇండియా విమానం క్రాష్ అయింది అనే వార్త వింటే షాక్ అవుతున్నారా? అసలు ఏం జరిగిందో ఒక్క నిమిషంలో తెలుసుకుందాం. June twelve twenty twenty five Ahmedabad నుంచి లండన్ వెళ్తున్న Air India flight one seventy one takeoff అయిన రెండు నిమిషాల్లోనే కూలిపోయింది. విమానంలో రెండు వందల నలభై మంది ప్రయాణికులు ఉన్నారు. ఈ విమానం అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గరున్న మెడికల్ కాలేజ్ మీదకి పడిపోయింది. ఫ్లైట్లోని రెండు వందల నలభై మంది అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఒక్క బ్రిటిష్ ప్రయాణికుడు విశ్వాస్ కుమార్ మాత్రమే కాపాడబడ్డారు. ఇదే Boeing seven seven eight Dreamliner మోడల్లో జరిగిన మొట్టమొదటి ప్రాణహానికర ప్రమాదం. ఈ ప్రమాదం దేశంలోనే అత్యంత పెద్ద విమాన ప్రమాదాల్లో ఒకటిగా లెక్కించబడుతుంది. ఇది ఏవియేషన్ ఇండస్ట్రీలో అత్యంత ఖరీదైన ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవ్వబోతుందని నిపుణులు చెబుతున్నారు. ఇదే మోడల్ అయిన Boeing seven seventy two thousand fifteen తర్వాత ఇదే తొలి ప్రాణహానికర ప్రమాదం. ఇలాంటిప్పుడు విన్నారా లేదా చూసారా? మీ ఇదులా కమెంట్స్లో చెప్పండి. ఇలాంటివి మరిన్ని కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.